మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
మేషరాశి వారికి ఈ రోజున ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆశించిన ఫలితాల్లో విజయాన్ని సాధిస్తారు. వృత్తి మొదలైన వాటి మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. ఆర్థిక సంబంధమైన విషయాల్లో కూడా చాలా వరకు మీరు ఆశించిన స్థాయిలోనే ఉండడం, అలాగే భాగస్వామితో కలిపి మీరు ఈ రోజుని చక్కగా గడపడము, భాగస్వామి వ్యవహారాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార వ్యవహారాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. నూతన వ్యాపారాల మీద అవకాశాల కొరకు ఎక్కువ ప్రయత్నాలు చేయడానికి కూడా అవకాశం ఉన్న రోజుగా భావించవచ్చు.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలను కనుక తీసుకున్నట్లయితే ఈ యొక్క కృత్తికా, రోహిణి, మృగశిర. ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాల్లో ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఎక్కువ శాతం ఖర్చులకి అవకాశం ఉంది. అలాగే ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నం చేస్తారు. కొన్ని హాబీల మీద దృష్టి కేటాయిస్తారు. ముఖ్యంగా సంగీత సాహిత్యాల మీద కానీ ఏదైనా నూతన వా అయిన వాటి మీద దృష్టిని సారించి వాటిని నేర్చుకోవడానికి ప్రయత్నం అనేది అధికంగా చేస్తారు. అలాగే మీ యొక్క లైఫ్ స్టైల్ అంటే మీ యొక్క దినచర్యలో కూడా కొన్ని ప్రత్యేకమైన మార్పులు వస్తాయి. మీ ఆరోగ్య అభివృద్ధి కొరకు మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి, దానికి సంబంధించిన ఖర్చులు పెట్టుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు. ఈ మిథున రాశి వాళ్ళకి ఆశించిన ఫలితాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ, ముఖ్యంగా స్త్రీలకు సంబంధించి వాళ్ళు ఏదన్నా బొటిక్స్ కానీ లేకపోతే ఏదన్నా బ్యూటీ క్లినిక్స్ కానీ అలాంటివి నడుపుతున్న వారికి, అలాగే మామూలుగా వృత్తిపరంగా ఏదైనా IT స్థాయి అలాంటివి చేస్తున్న వారికి కానీ ఈ రోజున దానికి సంబంధించిన విషయాల్లో కొంత అనుకూలమైన సమాచారాన్ని తీసుకోవడానికి అవకాశం ఉన్న రోజుగా కూడా మనం భావించవచ్చు. అలాగే దాంతోపాటుగా ఎదురు చూస్తున్న వర్తమానాలు దూర ప్రదేశాల నుంచి అందుకోవడం, వ్యక్తుల యొక్క సహకారం లభ్యమవడం, ఆర్థిక సంబంధమైన విషయాలు మీకు చాలా వరకు అనుకూలంగా ఉండే విధంగా ఉండడం, తద్వారా దానివల్ల మానసిక ప్రశాంతత పెరగడానికి కూడా ఆస్కారం ఉన్న రోజుగా ఒకటి మనం భావించే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.